హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి గులాబ్ జామ్ అండి. మీరు కూడా నాకులాగా సాఫ్ట్గా perfect gulab jamun చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. నాతో పాటు మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్ని తీసుకున్నానండి. తర్వాత కాచి చల్లార్చిన పాలను తీసుకున్నానండి. వాటిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ క్రమ్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇలా కలుపుకుంటూ అది మొత్తం పాలు మొత్తం కొంచెం మిక్స్ అయిన తర్వాత దాంట్లోకి ఒక టీ స్పూను నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా బాగా క్రమ్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటూ మసాజ్ చేసుకుంటూ స్మూత్గా, చపాతీ పిండిలా గట్టిగా హార్డ్గా చేయకూడదండి, కొంచెం స్మూత్గా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం కొంచెం పాలను అయితే యాడ్ చేసుకుంటూ మనకి చపాతీ ముద్ద డవ్ రెడీ అవుతుంది కదండి, ఆ విధంగా రెడీ చేసుకోవాలి. గట్టిగా అయితే కనుక కలపకండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సాఫ్ట్గా ఇలాగ బాల్ లాగా అయితే తయారవ్వాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామ్ కోసం సిరప్ని అయితే రెడీ చేద్దామండి. మనం ఏ కప్పుతో అయితే కనుక గులాబ్ జామ్ పౌడర్ని అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పులు షుగర్ని అయితే ఇక్కడ నేను తీసుకున్నానండి. అలాగే 2.5 కప్పుల వాటర్ని కూడా తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, 2.5 కప్పులు వాటర్ని పోసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని పాకం అయితే ఏం అవసరం లేదండి, జస్ట్ మనకి షుగర్ సిరప్ కరిగి కొంచెం లైట్గా థిక్నెస్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా షుగర్ మొత్తం కరిగిన తర్వాత మనం ఇందులోకి ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను సిరప్. అది వేసిన తర్వాత ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టేసుకున్న సిరప్ని ఈ డవ్ చూసారు కదా, ఇలా నొక్కుతూ ఉంటే సాఫ్ట్గా అవ్వాలండి. దీన్ని ఎలాగా రౌండ్గా బాల్స్ ఎలా చేయాలో మీకు మెథడ్ చూపిస్తాను, ఒకసారి క్లారిటీగా చూడండి. మనం మామూలుగా సర్కిల్లో చుట్టేసి చేస్తే కనుక మధ్యలో పిండి గట్టిగా ఉండిపోతూ ఉంటుంది చాలామందికి. అలా కాకుండా నేను చూపిస్తున్న విధంగా ఇలాగ ప్రెస్ చేసుకుంటూ గట్టిగా దాన్ని కనుక ఇలా రౌండ్ బాల్ వచ్చేంత వరకు చేశారంటే కనుక మీకు సిరప్ అనేది లోపల వరకు వెళ్ళి చాలా సాఫ్ట్గా వస్తాయండి. నేను చెప్పే టిప్స్ పాటిస్తూ కనుక మీరు కూడా గులాబ్ జామ్ చేశారంటే కనుక పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు మనం. చూస్తున్నారు కదా, గట్టిగా ప్రెస్ చేసుకొని కాసేపు మసాజ్ చేశాక ఇలాగా రౌండ్ బాల్ లాగా అయితే చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం అన్నింటిని కూడా రెడీ చేసుకోవాలి. ఈలోగా ఆయిల్ హీట్ అయ్యిందండి. హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న గులాబ్ జాములన్నింటినీ కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న గులాబ్ జాములన్నింటినీ కూడా మనం పక్కన పెట్టుకున్నాం కదండి, స్టవ్ మీద సిమ్లో పెట్టుకున్న సిరప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
వాటిని ఒక 2-3 నిమిషాలు బాయిల్ అవనివ్వాలండి ఆ సిరప్లో. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ అయితే రెడీ అవుతుంది. ఎవరు చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ కూడా చేయండి. ఇంకొక చిట్కా చెప్తానండి. ఇక్కడ చాలామందికి సిరప్ అనేది థిక్గా గట్టిపడిపోతూ ఉంటుంది. అలా గట్టిపడకుండా ఉండాలంటే కనుక మనం షుగర్ సిరప్ చేసుకునేటప్పుడు అందులో ఒక అర చెక్క నిమ్మరసాన్ని పిండుకున్నారంటే కనుక సిరప్ అనేది ఇలా లిక్విడ్ లాగానే ఉంటుందండి. అంతే అండి, perfect gulab jamun అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching.